మార్నింగ్ ఇంకా మార్నింగ్ కూడా కాదు, ఇది ఆఫ్టర్నూన్ అయింది. అందరం లేసాక యాక్చువల్గా నేను స్కూల్కి పంపించడానికి మేము నైట్ టైంలో వచ్చినాము, కానీ లేవనే లేవలేదు, ఎంతసేపు లేదు. హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మొత్తానికైతే మా ఇంటికైతే వచ్చేసినామండి. ఈరోజు సండే, పని అంతా అయిపోయినాయి, పని అంతా హడావుడి అయిపోయింది, పెళ్ళి అయిపోయింది, రిసెప్షన్ అయిపోయింది. మొహాలన్నీ చాలా డల్ అయిపోయినాయి కదా. నాకు బాగా కోల్డ్ చేసింది. మేము మొన్న బయటికి వెళ్ళాం కదా, ఫ్లైట్కి వెళ్ళినప్పుడు వాటర్ చేంజ్ వల్ల, లేకపోతే ఫ్లైట్ ఫ్లైట్లో ఏసీ, అక్కడ ఏసీ, అంతా ఏసీ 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 వల్ల ఏమో తెలియదు, వాటర్ చేంజ్ వల్ల ఏమో కానీ బాగా జలుబు చేసింది. అసలుకి చాలా ఇదిగా ఉంది ఈ రోజు నుంచే. నిన్నంత బాగానే ఉంది, ఈరోజే ఇప్పుడు ఇలా స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే ఇంకా వచ్చేసినాం, నైట్ అయింది ఇప్పుడు already twelve forty five twelve fifty అవుతుంది. కళ్ళు చూడు ఎట్లా నిద్ర వస్తుంది, ట్యాబ్లెట్ వేసుకున్నా మత్తుగా ఉందనమాట. చాలా లేట్ అయింది. మళ్ళీ ఇక మళ్ళీ రేపటి నుంచి మళ్ళీ స్కూల్కి, పిల్లలకి స్కూల్కి వెళ్ళాలి, మళ్ళీ మార్నింగ్ లేవాలి. పాపం వాళ్ళు కూడా లేట్గా పడుకుంటున్నారు. చూడాలి, మ్యాక్సిమం నేను ట్యాబ్లెట్ వేసుకున్నా మరి నాకు ఎలా ఉంటుందో ఏంటో, మార్నింగ్ లేస్తానో లేవనో కూడా తెలియదు. బాగా ముక్కులు పట్టేసినాయి, తుమ్ములు బాగా తుమ్ములు వస్తున్నాయి. మాకు మామూలుగా ఎలర్జీ. ఇగో లగేజీ పోయేటప్పుడేమో ఫోర్ చెప్పా, మన వీడియోలో కూడా ఉంది, ఫోర్ బ్యాగ్స్ ఉన్నాయి కదా, వచ్చేటప్పుడు సిక్స్ అయినాయి. నేను అదే అడిగాను, ఉమా మనం వెళ్ళే వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు ఫోర్ ఉన్నాయి, ఇప్పుడు ఎందుకు సిక్స్ ఉన్నాయని అడిగాను. మనం అయ్యే బట్టలు వేసుకునేవే తీసుకునేవే అయ్యే వెళ్ళినాము, కొత్త ఏదో ఏం కొనలేదు, కానీ ఎందుకు అట్లయినా అర్థం కాలే. నాయ సపరేట్ అంట, ఉమాయి సపరేట్ అంట, ఇచ్చిన బట్టలు అంట, అవంట ఇవంట, మొత్తం ఒక సిక్స్ చేసింది. టూ బ్యాగ్స్ ఎక్స్ట్రా అయినాయి. ఇంకా ఆటో బుక్ చేసుకొని వచ్చేసినాము. నైట్ లేట్ నైట్ కాబట్టి కొంత ట్రాఫిక్ కూడా ఏం లేదు, తొందరనే మ్యాక్సిమం తొందరనే వచ్చినాము. తొందరగా అంటే ఏముంది ఇంకా అదే టైము. ఇప్పుడైతే ఇంకా అసలు ఓపిక లేదు. మళ్ళీ మన వీడియో అయితే కంటిన్యూ చేద్దాము, మార్నింగ్ కంటిన్యూ చేసి మళ్ళీ ఉమాకంతా పాపం అంతా బయట అయితే బాల్కనీలో ఫుల్ డస్ట్ రాగానే ఫస్ట్ ఊడ్చేసింది, ఊడ్చి ఇంత వెళ్ళింది అనమాట, ఇంత డస్ట్. ఇంకా ఇంట్లో కూడా చాలా, ఇంట్లో అంత ఉండదు కానీ ఇంట్లో కూడా ఉంటుంది జిల్ల పురుగులు అన్నీ తిరుగుతామని మేము వచ్చేసరికి. ఇంకా మేము వాళ్ళందరూ ఫ్రెష్ అయిపోయారు, నేను కూడా ఇంకా ఫ్రెష్ అయిపోయి వాటర్ ఫుల్ దాహం అవుతుంది, ఫుల్ బాటిల్ వాటర్ తాగేసిన. ఇంకా ఇప్పుడు నేను కూడా ఫ్రెష్ అయ్యి పడుకోవాలి, అస్సలు ఓపిక లేదు. ఏంటమ్మా ఏమైందమ్మా?
ఏం కాలే.
ఏం కాలేదా? నిద్ర వస్తలేదా? నిద్ర
వస్తుంది.
ఏమైందమ్మా? అమ్మా వచ్చేసింది అప్పుడే, రెడీ కూడా ఫ్రెష్ కూడా అయిపోయింది. నేనే అవ్వలే. పిల్లలు ఏమన్నా టీ షర్ట్లు వేసుకున్నారు అందరు, ఇద్దరు.
లిప్ బామ్ అంటే ఎక్కడుంది?
లిప్ బామ్ ఎక్కడ ఉంటుంది? అక్కడే ఉంటుంది, నాకేం తెలుసు.
లేదే ట్రేలో. అక్కడ వాటర్ పెట్టారు, మంచివేనవి.
ఇప్పుడే పట్టిన బిందె కడిగి.
లిప్ బామ్ దొరకట్లేదు ఈయన.
ఓకే అండి, మన వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. మార్నింగ్ మళ్ళీ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. కొంచెం డల్గా ఉంది కదా ఫేస్, అందుకే యాక్టివ్గా మాట్లాడలేకపోతున్నా, వాయిస్ కూడా రావట్లేదు, గొంతంతా కొంచెం పచ్చి చేసినట్టు కొంచెం ఎట్లా ఉంది లోపల. Thank you అండి, thank you so much. ఎవరి పెళ్ళి ఏంటి ఆ వీడియోస్ అవన్నీ కూడా మీకు ఉన్నవి, అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తాయి అన్నమాట. ఎంగేజ్మెంట్ నుంచి అన్నీ కూడా వస్తూ ఉంటాయి పెళ్ళి వీడియోస్. రిసెప్షన్ ఈరోజు జరిగింది. ఇక రిసెప్షన్ వీడియో ఇంకా ఏమి అవన్నీ ఏం తీయలేదు. ఇంకా పెళ్లి వీడియో, ఎంగేజ్మెంట్ వీడియో, పెళ్లి కొడుకుని చేసే వీడియో ఇవన్నీ కూడా ఉన్నాయి. అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు అంటే నాకు ఇలా అవ్వడం వల్ల ఇంకా నాకు ఈరోజు అసలు ఓపిక కూడా లేదు. ఎట్లా పోయి ఎట్లా తొందరగానే వచ్చేసినాము. ఓకేనా, thank you అండి, thank you so much. Okay అండి, మనం వీడియో అయితే కంటిన్యూ చేస్తామని చెప్పినాం కదా. ఇప్పుడైతే మార్నింగ్, ఇంకా మార్నింగ్ కూడా కాదు, ఇది ఆఫ్టర్నూన్ అయింది. అందరం లేసాక యాక్చువల్గా నేను స్కూల్కి పంపించడానికి మేము నైట్ టైంలో వచ్చినాము, కానీ లేవనే లేవలేదు. ఎంతసేపు లేపిందో మా అమ్మ దీవెన అయితే.
సెవెన్కి లేచి వంట చేసిన, టిఫిన్ చేసిన.
ఎందుకు దీవెన అట్లా అట్లా పడుకున్నావు?
ఎప్పుడు వచ్చాం మరి మనం?
ఎప్పుడు వచ్చినా వన్ నేను ఇంతకుముందు పడుకుని లేచేది కదా.
ఎన్ని అవర్స్ పండుకున్నాం మేము?
వాళ్ళు పోవద్దనే డిసైడ్ అయ్యారు.
నేను చూడండి,
ఆమె పోవద్దనే డిసైడ్ అయింది.
మరి అదే నేను అక్కడే చెప్పొచ్చుగా, మరి అంత నైట్ టైంలో రాకుండా.
పొద్దున అని చెప్పరా, నేను సెవెన్కి లేచి అన్నం వండి కూర వండి టిఫిన్ చేసి
అమ్మ లేచినట్టుంది, అమ్మ లేచి అసలు నిద్ర తప్పిపోయిన లేచింది, వంట చేసింది, టిఫిన్ చేసింది. నాకేమో నేను ట్యాబ్లెట్ వేసుకున్నా, జలుబు చేసి నాకు మొత్తం ఉంది, కానీ వినిపిస్తూనే ఉంది ఉమా లేపేది. నేను దీవెన లే లేపు అంటూనే ఉంది, నాకు నోట్లోంచి మాట రావట్లేము. మరి నువ్వు చెప్తున్నావు కదా నాకు, లేపండి చెప్పండి దీవెన, కానీ నాకు నోట్లోంచి ఇటు ఇక్కడ దాకా వస్తుంది.
నేను తొందరగా లేచిన, రోజు కంటే తొందరగా లేచిన. మీరు పడుకుంటారు జలుబు చేసి నేను ఆటోలో దింపేసి వద్దామని, అందుకే తొందరగా వంట చేసిన.
ఇది చూడండి, నా టీ షర్ట్ వేసుకుంటూ ఎట్టున్నాడు చూడండి.
షార్ట్ అవసరం లేదు కదా.
పడుకుంది కాబట్టి మీకు అంత పొడుగు కనిపిస్తుంది, పైకి కనిపిస్తుంది, నిల్చుంటే మొత్తం కిందికి ఉంటుంది.
సరే నిల్చో. సరే నిల్చో, ఏం కాదు, నిల్చో.
లగేజ్ అంతా ఇప్పుడు మళ్ళీ సర్దాలి.
ఎక్కాను కదా.
దీవెన్ అక్కడున్న ఎక్స్ట్రా బ్యాగులు తీసుకురాపనని. దీవెన్
దెయ్యాన్ని.
అక్కడ ఉన్న బ్యాగులు అందుకో ఇంకా.
ఇవన్నీ ఇంకా ఈ బ్యాగులన్నీ యాక్చువల్గా మాకు వచ్చేటప్పుడు మాకు కొన్ని స్నాక్స్, గజ్జికాయలు అవి.
అదంతా అలసిపోయాను.
ఒక గజ్జికాయలు చూపించింది ఎలా ఉన్నాయి ఈ గజ్జికాయలు చూడండి, ఎంత పెద్దగా ఉన్నాయో. మా మ్యారేజ్కి వెళ్ళాం కదా, వాళ్ళు
లోపల స్టఫ్ చూడండి.
సరే,
సారా పెట్టారనమాట. చాలా పెద్ద గజ్జి స్టఫ్ కొంచెం ఉందన్నమాట. దేవుని బాబు తిన్నాడు, నేను ఇంకా టేస్ట్ చేయలేదు.
తెలుసా రెండు సార్లు.
నువ్వు తిన్నావు, నేను తినలే, అదే చెప్తున్నా.
నా కొత్త షూస్ నానా, నా కొత్త షూస్.
దేవుని బాబు అయితే షూ కొనుక్కున్నాడు. ఈయన షూ కోసం హైదరాబాద్ మొత్తం తిప్పిండు వాళ్ళ అన్న అనిల్ గారు. అనిల్ గారు అని <coughs> దేవుని బాబు వీళ్ళిద్దరు కలిసి తిరిగి రెండు రోజులు తిరిగారు షూ కోసం. రెండు సార్లు వెళ్ళారు షాపులకి.
సెవెన్ షాప్స్ అంట.
సెవెన్ షాప్కి వెళ్ళారా బాబా బా ఈ షూ కోసం. మా దేవుని బాబుకి ఒక పట్టాన్ని నచ్చడు. ఇప్పుడు అన్నీ సర్దాలి, మళ్ళీ ఇవన్నీ సదిరి ఇల్లంతా క్లీన్ చేయాలి. ఫ్యాన్ చూడండి, ఫ్యాన్ కూడా డస్ట్ పట్టింది మొత్తం. బయట బాల్కనీలో అయితే దారుణంగా ఉంది, ఈ ఫ్యాన్ కూడా పట్టింది.
నాకు ఫ్రీ ఫ్రీ ఇట్లా ఇలాంటి షూస్ చెప్పులు ఉంటాయి కదా, నాకు చెప్పులు త్రీ సైజ్ ఇస్తాం, షూస్ ఫోర్ సైజ్ ఇస్తాం.
కాకపోతే ఇష్టం కాదు, వస్తాయి నీకు ఇష్టం అంట.
చెప్పు త్రీయా?
పెట్టుకోవడం ఒక పని, తీయడం ఇంకో పని.
ఇవి బాగున్నాయి నాకైతే ఈ ఇవి. మరి ఇవైతే మనం కాసుట్లు అంటాం, ఈ వెరైటీగా ఉంది.
సకినాలు అవి కారు చుట్టలు కాదు, నువ్వులు కనపడట్లే,
నన్ను టీ ఉందా
సకినాలు మరి ఇట్లా ఉండవుగా,
తెల్లగా ఉంటాయి ఇవి.
అమ్మ? టీ ఉందా
ఏ దీవెన టిఫిన్ తినిపో,
ఎంత బాగున్నాయో టేస్ట్, కరకర అంటున్నాయి
అమ్మ? అలా తిన్నా ఇవి.
చూడండి.
టిఫిన్ తినిపో పోయి.
ఇత్తనంగా తునిగిపోయినాయి, ఇట్లా ముట్టుకుంటే తునిగిపోతున్నాయి.
నేను నాన్న నాన్న నేను శివరాత్రి
సౌండ్ వస్తుంది.
నేను
ఇవి నా సూపర్ మ్యాన్ క్రాక్స్.
అయ్యేం తీసుకునేది
సూపర్ మ్యాన్ రారేసుకుంటారు పైన, నేను సాక్స్ వేసుకుంటా.
ఏంటంటే అండి
సూపర్ మ్యాన్ బయట దారేసుకుంటారు,
పాయింట్ మీద
నేను సాక్స్ వేసుకుంటా.
పాయింట్ మీద డ్రా చేసుకుంటాడు సూపర్ మ్యాన్, ఈయన సాఫ్ చేసుకుంటాడంట. పెట్టుకపోవడం ఒక పని, ఇవన్నీ తీసి మనం సర్దడం ఒక పని.
నేనైతే శివరాత్రికి జాగారం అని ఉపవాసం ఉంటా.
నేను కూడా చేస్తా.
ఓకే జీవన్.
కిచెన్లో పోయి ఫ్రిడ్జ్లో పోయి ఎత్తకుండా పొద్దున్న లేచి ఫ్రిడ్జ్లో ఎతుకుతుండు,
ఏయ్!
ఏంటి
ఫ్రిడ్జ్లో ఎతుకుతుండు తమ్ముడు
ఏంటి
ఏమున్నాయా అని తినడానికి?
తినడానికి.
ఎప్పుడు శివరాత్రి?
ఎల్లుండి
రేపు కాకుండా ఎల్లుండి జాగారం ఏమో ట్వంటీ సిక్స్త్ నైట్ ఉంటారు, అంటే శివరాత్రి రోజు.
జాగారం ఉపవాసం ఒకటే, ఒకరోజే.
మా నెక్స్ట్ డే మా అది ఉంటుంది కదా స్కూలు.
ఎట్లా జాగ్రత్త చేస్తాం?
ఇంకా అప్పుడు ఇంకా లేవాల్సిన అవసరం లే.
డైరెక్ట్గా వెళ్ళిపోతా స్కూల్కి. బా నిద్ర లేకుండా నైట్ ఒకటింటికి పడుకునే
ఇవాళ పన్నెండున్నరకు వచ్చి ఒకటింటికి వచ్చే లేవలేదు.
డైరెక్ట్గా వెళ్ళిపోతున్నాను. ఇంకా
ఐరన్కి ఇచ్చేవి ఉన్నాయి, తీయనా? ఐరన్కి ఇచ్చేవి. ఇంకా నాన్నగారి బట్టలు ఉన్నాయి అనుకుంటా నాకు తెలిసి. ఇవన్నీ ఇందులోనే వేసుకున్నాం. బోర్డింగ్ పాస్ ముక్కలు ముక్కలు ఉంది
నాన్న చాక్స్ చేసుకుంటున్నా.
పర్సు
పర్సులో పెట్టా ఆధార్ కార్డు,
ఏది
Super man chalks,
ఇంకోటి విడిగా ఉంటుంది కదా.
super man, super man. Tiger ఉన్నాయి నాన్న.
ఎక్కడ విడిగా లేదుగా, నేను దీంట్లో పెట్టినా ఆల్రెడీ.
పెట్టినవా?
ఇదిగో
ఓకే.
ఇది అంతా నలిగిపోయింది.
ఏంది ఏంది తీస్తున్నావు
అసలు నేను నాకు తీసే అలవాటే లేదు.
ఇప్పుడు? తీసినావుగా ఇంకేంది?
మడత పడ్డాయని పెడుతున్నా, మీకు కంగారు పడుతున్నారు.
అబ్బా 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 యాభైగా
ఒక వంద రూపాయలు తీసుకున్నాను.
అమ్మడు నీకు నా స్టేటస్ ఇస్తానని
కిచెన్లో నేను తీసుకోలేదు మీరు
నేను ఇచ్చిన అయ్యి.
చెప్పా కదా, నా దాంట్లో నీకు తయారు చేస్తాను చెప్పా కదా. హోల్డ్
ఓకే అండి, ఇదనమాట. వెళ్తే ఒక హడావుడి, వెళ్ళకపోతే ఒక హడావుడి, వెళ్ళొస్తే ఇంకో హడావుడి.
అక్కడ నా కబోర్డ్లో ఉంది
ఈరోజంతా నాకు తెలిసి మా అమ్మ ఇంకా సర్దటం, తోడవటం, ఓడవటం ఇవే చేస్తుంది,
ఆల్రెడీ. స్కూల్కి వెళ్తే ఇప్పటికల్లా అయిపోయేది.
అయిపోయేది.
వీళ్ళు వెళ్తే ఇంకా అప్పటితోనే క్లీన్ చేయడం, బట్టలు ఉన్నాయి మిషన్లో అవన్నీ.
దీవెన ఇదిగోండి రెండు ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఇన్ని బట్టలు అయినాయి.
ఇంకా తీయ చాగు ఆగు అది
ఇది అయిపోయింది, మీ బ్యాగ్ కూడా అయిపోయింది. ఇది కూడా ఖాళీ పైన పెట్టేస్తే
ఇగో ఇంకా ఏమైనా ఉన్నాయి కదా. దీవెన్ అయ్యాడు తీసుకోబో,
ఇవ్వు నాన్న, అది మడత పెట్టేస్తా, ఎక్కడ అక్కడ పెట్టేస్తా. ఇవ్వు
ఆ బాక్స్ తీసుకుపోయి బయట పెట్టుకొని, షూ దాంట్లో పెట్టుకొని. ఓకే అండి, thank you. ఇదనమాట. ఇంకా మన మా వీడియోస్ వ్లాగ్స్ అయితే ఇంకా వంటలు అవి ఇంకా స్టార్ట్ చేయాలి మళ్ళీ.
నీదా
అమ్మా.
ఇక్కడే పెట్టేసాను.
వన్ వీక్ దాకా వచ్చింది గ్యాప్ మళ్ళీ మనం చేయక. ఓకే, కంటిన్యూ చేద్దాము మళ్ళీ. Thank you, thank you so much.